హాయ్, హలో, నమస్కారం. మన తెలుగుకు స్వాగతం. నేను మీ saida. Apna C S C common service centre, వినియోగదారుని సేవా కేంద్రం, digital seva. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో సిఎస్సి సెంటర్ అనేది కంపల్సరీగా ఉండాలి. మీరు సిఎస్సి సెంటర్ పెట్టాలనుకుంటున్నారా? అయితే మీ సిఎస్సి సెంటర్ ఏ విధంగా పెట్టాలి, ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా registration చేయాలి అనేది మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే మీ యొక్క గ్రామ పంచాయతీలోనే మీరు సొంతంగా ఒక digital seva సెంటర్ని ఓపెన్ చేయవచ్చు. అయితే మీరు దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం టెన్త్ క్లాస్ ఉన్నా సరిపోతుంది. మీరు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి మీ యొక్క గ్రామంలోనే మీ యొక్క digital seva అనేది మీరే స్వయంగా ఓపెన్ చేయొచ్చు. అయితే ఈ యొక్క digital seva ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఏ విధంగా registration చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మీరు ఈ mana telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం కాబట్టి mana telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. digital సేవలో ఏదైతే సర్వీసులు ఉన్నాయో ప్రతి ఒక్క సర్వీస్ మీద కూడా ఒక వీడియో అనేది తయారు చేసి మీకు ఇందులో తెలుగులో పెడుతూ ఉంటాము. సో చాలామంది విఎల్ఈస్కి ఏంటంటే మనకి ఈ ఇంగ్లీష్లో ఉండడం వల్ల సో చాలామందికి అర్థం కాకపోవడం వల్ల చాలామంది విఎల్ఈసి ఈ సర్వీస్ చేయలేకపోతున్నారు. కాబట్టి మేము ఈ ఛానల్ ద్వారాగా ప్రతి ఒక్క సర్వీస్ కూడా తెలుగులో మీకు అర్థమయ్యేటట్టుగా తయారు చేసి మేము ఎప్పటికప్పుడు ఈ యొక్క mana telugu tech ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. కాబట్టి సో మీకు ఏదైనా అప్డేట్గా అందాలనుకున్నప్పుడు మీరు ఈ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నప్పుడు మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అప్ టు డేట్గా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. కాబట్టి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. అయితే ఇప్పుడు మనం కొత్తగా సిఎస్సి సెంటర్ ఏ విధంగా registration చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఒకసారి ఈ సైట్ని చూసుకున్నట్లయితే register dot C S C dot G O V dot in, ఇంకోసారి చెప్తాను చూడండి, register dot C S C dot G O V dot in. మీరు ఈ సైట్లో కనుక వచ్చినట్లయితే common service centre C S C site అనేది ఓపెన్ అయిపోతుంది. ఈ యొక్క సైట్లో మీరు కొత్తగా న్యూ registration చేయాలనుకుంటున్నారు, న్యూ విఎల్ఈ అవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మీకు న్యూ విఎల్ఈ registration అని ఒక ఆప్షన్ అనేది కనబడుతూ ఉంది. సో మీరు దీని మీద క్లిక్ చేయండి, లేదా మీరు ఇక్కడ అప్లై అని కూడా ఉంది, సో దీని మీద అయినా సరే మీరు క్లిక్ చేయొచ్చు. సో నేను ఇప్పుడు న్యూ registration మీద క్లిక్ చేస్తున్నాను. అయితే న్యూ registration మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అనేవి వచ్చినాయి. అయితే ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే న్యూ registration చేయాలంటే మీ యొక్క ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబరు మరియు ఈమెయిల్ ఐడి అనేది కంపల్సరీగా లింక్ అయి ఉండాలి.
సో చాలామంది విఎల్ఈస్ అనేది మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందిలే కానీ ఈమెయిల్ ఐడి లింక్ అవ్వకపోవడం వల్ల వాళ్ళ యొక్క registration అనేది జరగటం లేదు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే registration మాకు కావట్లేదు అనుకుంటున్నారు, కానీ వాళ్ళ యొక్క ఆధార్కి ఈమెయిల్ ఐడి లింక్ అవ్వకపోవడం వల్ల ఈ యొక్క registration అనేది జరగటం లేదు. సో మీకు ఏదైతే నియరెస్ట్ ఆధార్ సెంటర్ ఉంటుందో అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబరు చెప్పినట్లయితే సో ఆ ఆధార్ నెంబర్కి మీ యొక్క మొబైల్ నెంబర్ అలాగే మీ యొక్క ఈమెయిల్ ఐడి అనేది లింక్ చేస్తారు. సో లింక్ అయిన తర్వాత వన్స్ ఓటీపీ అనేది మీ యొక్క మొబైల్ నెంబర్కి అలాగే మీ యొక్క మెయిల్ ఐడికి అనేది రావడం జరుగుతుంది. సో మీ మెయిల్ ఐడికి కూడా ఓటీపీ కనుక వస్తే అప్పుడు సక్సెస్ఫుల్గా మీ యొక్క మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి అనేది లింక్ అయిపోయినట్లే. సో వన్స్ లింక్ అయిన తర్వాత మీరు మళ్ళీ ఈ registration ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. మీరు లింక్ అవ్వకుండా ఈ యొక్క ప్రాసెస్ని మీరు స్టార్ట్ చేయలేదు. సో అప్లికేషన్ అనేది ఓపెన్ కాదు కాబట్టి కంపల్సరీగా లింక్ అయిన తర్వాత మాత్రమే మీరు ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్తో registration చేయాలి. సో లింక్ అయిపోయిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ టైప్ చేయాలి. సో ఆధార్ నెంబర్ని టైప్ చేసిన తర్వాత ఇక్కడ అథెంటికేషన్ ఈకేవైసీ టైప్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఐరిష్ ఉంటే ఐరిష్ సెలెక్ట్ చేసుకోండి, మీ దగ్గర ఫింగర్ ప్రింట్ డివైస్ ఉంటే ఫింగర్ ప్రింట్ సెలెక్ట్ చేసుకోండి, లేదా మీరు ఆల్రెడీ మీ యొక్క ఆధార్కి mobile number email I D link చేయించుకొని ఉంటారు కాబట్టి సో మీరు ఓటీపీని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దాని తర్వాత ఇక్కడ క్యాప్చర్ కోడ్ ఉంది, ఆ క్యాప్చర్ కోడ్ కూడా మీరు ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే సో నెక్స్ట్ స్టెప్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. సో ముందుగా నేను ఒకసారి టైప్ చేసి చూద్దాం. అయితే ఇక్కడ నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాను, అలాగే ఓటీపీ సెలెక్ట్ చేసుకున్నాను, క్యాప్చర్ టెక్స్ట్ కూడా ఎంటర్ చేశాను. ఇప్పుడు సబ్మిట్ చేసి చూద్దాం. సో మీరు ఇక్కడ సబ్మిట్ చేయగానే ఇక్కడ ఈకేవైసీకి ప్రాసెస్ అవుతుంది. ఈకేవైసీ ప్రాసెస్ అయ్యగానే ఇక్కడ మీకు చూడండి, రైట్ క్లిక్ చేసేసి ఇక్కడ జనరేట్ ఓటీపీ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఎస్ఎస్ ఎస్ఎంఎస్ ద్వారా అలాగే ఈమెయిల్ ద్వారా కూడా మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. సో ఈ ఓటీపీని మీకు ఏదైతే వచ్చిందో ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు మనం ఆ ఓటీపీ అనేది ఒకసారి ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేద్దాం. సో ఆ ఓటీపీ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ నేను ఓటీపీ అనేది ఎంటర్ చేశాను. ఇప్పుడు మనం వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసి చూద్దాం. సో మీరు ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఒక వార్నింగ్ అనేది వస్తుంది, సెక్యూరిటీ వార్నింగ్ వస్తుంది. దీన్ని మీరు కంటిన్యూ చేయండి. సో కంటిన్యూ చేయగానే మీకు డైరెక్ట్గా ఇంకా అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఏదైతే మీ ఆధార్ కార్డుకి మీరు ఇచ్చిన డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా ఇక్కడ యాక్సెస్ అవుతాయి. సో ఇక్కడ మీరు మీ యొక్క మొత్తం ఫైవ్ స్టెప్స్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఆ ఫైవ్ స్టెప్స్ ఎట్లా ఉంటాయి ఏందనేది మొత్తం మీకు స్టెప్ బై స్టెప్ నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీ యొక్క సెంటర్ అనేది ఎక్కడ లొకేట్ అవుతుందో మీరు దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. ఫస్ట్ మీ యొక్క పేరుని ఎంటర్ చేయండి. అదేవిధంగా సో అర్బన్ అయితే అర్బన్, రూరల్ అయితే రూరల్ని సెలెక్ట్ చేసుకోండి. సో దాని తర్వాత పంచాయతీలో కనబడుతుందంటే పంచాయతీ ఎస్ అని పెట్టేసి, లేదంటే నో పెట్టండి. దాని తర్వాత స్ట్రీట్ని సెలెక్ట్ చేసుకోండి, ఎంటర్ చేయండి ఇక్కడ. దాని తర్వాత లొకేషన్ని ఎంటర్ చేయండి. దాని తర్వాత స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోండి.
దాని తర్వాత మీ యొక్క మండల్ని సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీ యొక్క పంచాయతీని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క విలేజ్ నేమ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సో దాని తర్వాత మీ యొక్క పోస్ట్ ఆఫీస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా కింద పిన్ కోడ్ అనేది జనరేట్ అయిపోతుంది. సో ఆ పిన్ కోడ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ పిన్ కోడ్ వస్తే ఆటోమేటిక్గా జియో ట్యాగ్ అనేది కూడా వస్తుంది. ఇంతకుముందు జియో ట్యాగింగ్ మనం ఫొటోస్కి చేసేవాళ్ళం. సో ఆ ఫొటోస్ చేసిన తర్వాత జియో ట్యాగ్ అనేది అయ్యేది. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా మీరు ఎప్పుడైతే మీ యొక్క పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ ఆఫీస్ని మీరు సెలెక్ట్ చేసుకుంటారో, సో ఆ పోస్ట్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా కింద పిన్ కోడ్ అనేది వచ్చేస్తుంది. ఆ పిన్ కోడ్ రాగానే ఆటోమేటిక్గా మీ యొక్క జియో ట్యాగ్ అనేది కూడా సెట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఈ డీటెయిల్స్ మొత్తం ఒకసారి ఫిల్ చేసి చూద్దాం. సో ఇక్కడ నేను డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసేసాను. దాని తర్వాత ఇక్కడ మనం కంటిన్యూ మీద క్లిక్ చేద్దాం. సో ఇక్కడ మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మళ్ళీ బ్యాంక్ డీటెయిల్స్కి వెళ్ళిపోతాయి. సో ఈ బ్యాంక్ డీటెయిల్స్ అనేది మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ మొత్తాన్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. సో మీరు ముందుగా ఏం చేస్తారంటే ఇక్కడ మీరు మీ యొక్క బ్యాంక్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ యొక్క అకౌంట్ హోల్డర్ నేమ్, సో మీ పేరు అనేది బ్యాంక్ బ్యాంక్లో ఎట్లాగైతే ఉందో సేమ్ యాజ్ టీజ్గా అట్లాగే ఇక్కడ టైప్ చేయాల్సి వస్తుంది. అలాగే మీ యొక్క అకౌంట్ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి. ఐఎఫ్ఎస్సి కూడా దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో దాని తర్వాత మీ యొక్క పాన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు పాన్ కార్డ్ని మీ యొక్క పాన్ కార్డ్ని బ్రౌజ్ చేయండి. అలాగే ఇక్కడ క్యాన్సిల్ చెక్ని బ్రౌజ్ చేయండి. ఇక్కడ మీకు పాన్ కార్డ్ కానీ అలాగే చెక్ బుక్ కానివ్వండి, అలాగే మీ యొక్క సెంటర్ ఫొటోస్ కానివ్వండి, సో ఏవైనా సరే హండ్రెడ్ కేబీ బిలో ఉండాలి. సో హండ్రెడ్ కేబీ అబోవ్ కనుక మీరు బ్రౌజ్ చేసినట్లయితే అవి అప్లోడ్ కావు కాబట్టి సో హండ్రెడ్ కేబీ బిలో చేయండి. సో ఇప్పుడు మనం ఈ డీటెయిల్స్ మొత్తాన్ని ఎంటర్ చేసి మీ ఆ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసి కంటిన్యూ చేద్దాం. సో ఇక్కడ నేను బ్యాంక్ డీటెయిల్స్ అనేవి మొత్తం ఎంటర్ చేసేసాను. ఇప్పుడు మనం దీన్ని కంటిన్యూ చేసి చూద్దాం. సో మీరు ఇక్కడ కంటిన్యూ చేయగానే ఆటోమేటిక్గా మళ్ళీ థర్డ్ స్టెప్కి వెళ్తుంది. సో ఇక్కడ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఏముంటుందంటే సో మీకు సెంటర్ ఇన్సైడ్ ఫోటో అలాగే అవుట్ సైడ్ ఫోటోని మీరు ఇక్కడ బ్రౌజ్ చేయాల్సి వస్తుంది. మీ షాపు లోపల ఫోటోని ఇక్కడ బ్రౌజ్ చేయండి, అలాగే బయట ఫోటోని ఇక్కడ బ్రౌజ్ చేయండి. సో ఇందాక మీకు చెప్పాను నేను, మీ పోస్ట్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా మీ యొక్క జియో ట్యాగ్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అనేది ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే ఫోటోకి జియో ట్యాగ్ చేసి ఇక్కడ అప్లోడ్ చేస్తే అప్పుడు మీకు ఇక్కడ ఈ యొక్క లొకేషన్ కోడ్స్ వచ్చేవి. ఇప్పుడు ఏంటంటే అలా కాకుండా మీ యొక్క ఫోటోని డైరెక్ట్ బ్రౌజ్ చేసేసేయండి. మీరు పిన్ కోడ్ ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకుంటారో అప్పుడు ఇక్కడ మీకు లొకేషన్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మన యొక్క సెంటర్ ఫొటోస్ని ఇక్కడ బ్రౌజ్ చేసి చూద్దాం. సో ఇక్కడ నేను సెంటర్ ఫొటోస్ అనేది బ్రౌజ్ చేశాను. ఇప్పుడు మనం కంటిన్యూ మీద క్లిక్ చేద్దాం. సో కంటిన్యూ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఫోర్త్ స్టెప్కి వచ్చేస్తుంది. సో ఇక్కడ మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డీటెయిల్స్ వేయాలి. సో మీరు మీ దగ్గర ఏ ఎక్విప్మెంట్ ఉందో సో దాని మీద టిక్ చేసేసుకొని సో మీ దగ్గర ఎన్ని కంప్యూటర్లను ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. అలాగే మీ దగ్గర ఎంతమంది ఎంప్లాయ్ ఎంప్లాయీస్ ఉన్నారో మీరు ఇక్కడ కూడా ఎంటర్ చేయాలి. అదేవిధంగా మీ యొక్క సెంటర్లో ఏ ఏ ఎక్విప్మెంట్స్ ఉన్నాయో మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే మీరు ఏ ఏ సర్వీస్ అయితే చేయగలుగుతారో ఆ సర్వీస్ని కూడా మీరు ఇక్కడ టిక్ చేసేసుకోండి. సో చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఏ ప్రొవైడర్ ఉందో ఇక్కడ మీరు ఇక్కడ ప్రొవైడర్ని సెలెక్ట్ చేసేసుకొని మీరు ఇక్కడ I agree submit చేయగానే మీ యొక్క డీటెయిల్స్ అనేది సక్సెస్ఫుల్గా మొత్తం సబ్మిట్ అయ్యి మీకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి చూద్దాం. ఇక్కడ డీటెయిల్స్ మొత్తం నేను ఎంటర్ చేసేసాను. అయితే ఇక్కడ choose your C S C email I D అని ఉంది. సో ఇక్కడ మీరు చేంజ్ ఏం చేయొద్దు, దీన్ని ఇట్లాగే వదిలేసేయండి, చేంజ్ చేయకపోయినా పర్లేదు. సో దాని తర్వాత మీ ఇక్కడ ఇక్కడ I agree అని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో మీరు I agree submit మీద క్లిక్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. సబ్మిట్ చేసే ముందుగా మీ యొక్క డీటెయిల్స్ మొత్తాన్ని మరొకసారి సరిచూసుకొని దాని తర్వాత మీరు ఇక్కడ I agree submit మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ I agree submit మీద క్లిక్ చేద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోయింది. మీరు ఇక్కడ చూసినట్లయితే డేటా అప్డేట్ సక్సెస్ఫుల్ అనేది రావాలి. సో అట్లాగే మీకు ఇక్కడ అప్లికేషన్ నెంబర్ కూడా జనరేట్ అవుతుంది. దీని ద్వారాగా మీరు ఏదైతే డీటెయిల్స్ అప్లోడ్ చేశారో ప్రతి ఒక్క అప్డే డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ మొత్తం కనబడుతూ ఉంటాయి. మీరు ఈ విధంగా సిఎస్సి సెంటర్ కోసం అప్లై చేసుకున్న తర్వాత మీకు మ్యాక్సిమం పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల వరకు మీ యొక్క డిజిమెయిల్ క్రెడెన్షియల్ రావడం జరుగుతుంది. సో డిజిమెయిల్స్ ఆ క్రెడెన్షియల్స్ వచ్చిన తర్వాత మీరు డిజిమెయిల్లో లాగిన్ అయిన తర్వాత దాంట్లో మీకు digital seva సంబంధించిన ఐడీస్ అనేవి ఉంటాయి. సో ఆ ఐడీస్ ఇన్బాక్స్లో అయినా ఉండొచ్చు, లేదా జంక్ అనే ఫైల్లో అయినా ఉండొచ్చు. సో ఆ రెండిట్లో చెక్ చేసుకోండి, తప్పకుండా ఉంటాయి. ఒకవేళ రాకపోతే త్రీ డేస్ ఫోర్ డేస్ అనేది వెయిట్ చేయండి. దాని తర్వాత ఖచ్చితంగా మీ యొక్క digital seva సంబంధించిన ఐడీస్ కూడా వస్తాయి. దాని ద్వారాగా మీరు digital సేవలోకి లాగిన్ అయిపోయి మీ యొక్క సర్వీసెస్ అనేవి స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ మీకు మరిన్ని ఏదైనా డౌట్స్ కనుక ఉంటే మీరు మా యొక్క కామెంట్ బాక్స్లో వేయండి, మీకు తప్పకుండా మేము సమాధానం ఇస్తాం. లేదా మీకు ఫర్దర్గా ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ యొక్క డిస్ట్రిక్ట్ మేనేజర్ లేదా స్టేట్ మేనేజర్ని కూడా కన్సల్ట్ అవుతే మీ యొక్క డౌట్స్ని కూడా క్లారిఫై చేస్తారు. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మరిన్ని వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు mana telugu tech ఛానల్ ద్వారాగా అందిస్తూ ఉంటాం కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. జై హింద్.